అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజా దర్బార్లో భాగంగా ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీ, నెల్లూరు రూరల్ ఆఫీస్లో, రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్లో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. అక్కడ పబ్లిక్ నుండి వచ్చిన గ్రీవెన్సెస్ అన్ని డిపార్ట్మెంట్ వైజ్ ఏ డిపార్ట్మెంట్కి అయితే ఆ డిపార్ట్మెంట్కి దాన్ని చూసి, దాన్ని పంపించి, దాన్ని త్వరలో సాల్వ్ అవ్వడానికి పరిష్కారం మార్గాల్ని చూడడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇది మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్లో ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతోంది. ప్రతి శుక్రవారము అటు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానీ ఈ అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు కొద్దిగా వేరే కార్యక్రమం వల్ల మేము క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరం కూడా ఈ అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వాటికి త్వరితగతిన పరిష్కారం చూడడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.